ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఆ పరమ వస్తువే అనాది కాలము నుండి కూడా అనుసరిస్తూ అరుదించి వచ్చుచున్న ఈ క్షణ సంవేదాల వలన మరి అజ్ఞానఘనుడై, అంటే ఆ జ్ఞానాన్ని మరిచిపోయి తను పరబ్రహ్మ వస్తువు అనేటువంటి విషయాన్ని మరిచి ఆత్మభావాన్ని విస్మరిస్తాడు. విస్మరించి పరమపదాన్ని వదిలేస్తాడు. ఆ పరబ్రహ్మతత్వము నేనే అనేటువంటి భావాన్ని వదిలివేస్తాడు, మరిచిపోతాడు. మరలా కూడా ఈ యొక్క దేహంలో ఈ ఉపాధితో కూడినటువంటి జీవభావాన్ని, ఉపాధాంతర్గతంగా ఉండేటువంటిది జీవభావాన్ని పొందుతాడు. నేను ఈ దేహాన్ని అనుకుంటూ ఉంటాడు. జీవభావాన్ని అందినప్పటికీ ఆ దాని యందు బ్రహ్మభావము అనేటువంటిది తొలగిపోతుందా అంటే అది తొలగిపోదు. ఎలాగూ అంటే బ్రహ్మసత్తయే విశేష భావన వలన జీవుని ఎట్లు మారింది, కానీ వికారము అంటే మార్పు అనేటువంటిది చెందలేదు. మరి సమనంతరమేవాస్యాహ కసత్తోదేతి శూన్యత శబ్దాది గుణబీజం స భవిష్యాదభిదార్థతాః. ఈ జీవసత్తా ప్రకాశించిన తరువాత శూన్యస్వరూపమైనటువంటి ఆకాశ సత్తా ఆవిర్భవిస్తుంది. ఇదే శబ్దగుణాలకు ఆకాశం అనేటువంటి భవిష్యత్తు మొదలైనటువంటి వ్యవహారానికి కూడా ఇది మరి కారణమవుతుంది. అంతేకాదు, అహం తోదేతి తదను నహ వైకాల సత్తయా భవిష్యదభిదార్థేన బీజం ముఖ్య జగత్స్థితేహి. ఆ తర్వాత ఈ కాలసత్తా అనేటువంటి దానితో కూడి జీవుని యొక్క అహంకారము మొదలైనటువంటి అభిమానాలు జన్మిస్తూ ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఇవే భావి సృష్టికి కాబోయేటువంటి రాబోయేటువంటి సృష్టికి జగత్తు యొక్క స్థితికి కూడా మూలాలు కారణాలు అవుతూ తస్యాహ శక్తేహి పరాయాస్తు స్వ సంవేదన మాత్రకం ఏతజ్జాలమసద్రూపం సదివోదేతి విస్ఫురత్. ఆకాశము అహంకారము, ఆకాశము, అహంకారము, కాలరూపమైన ఈ సృష్టి హిరణ్య గర్భుని యొక్క సత్తా వలన నిలిచి ఉండడం లేదు. పరమాత్మ యొక్క సత్తా వలన మాత్రమే నిలిచి ఉన్నది. పరమాత్మ నుండియే ఆత్మ సంవేద్యమగు అంటే ఆత్మతో తెలుసుకోదగినటువంటి ఈ అసద్రూప జగత్తు ఉత్పన్నమవుతుంది. ఉత్పన్నమై అది ఏ విధంగా సద్రూపంలో అదే సత్యమన్నట్లుగా కనిపిస్తుంది. ఏవం ప్రాత్మిక సంవిద్బీజం సంకల్ప శాఖినః భవత్యహంకార కణస్తతః స్పందతయా మరు చిదహం తావతి వ్యోమ శబ్ద తన్మాత్ర భావనాత్ ఖతో ఘనీభూయ శనైః కథన్మాత్రం భవత్యలం. అహంకారము మొదలైనటువంటి తత్వాలతో కూడుకొనిన సంవిత్తే సంకల్పము అనే వృక్షానికి బీజమవుతుంది. అదే విత్తనమై దీని యొక్క అంశం వలననే స్పందన ధర్మి, దాని గురించి స్పందించేటువంటి ధర్మమైనటువంటి వాయువు, ఆ ధర్మము కలిగినటువంటి వాయువు అక్కడ ఉద్భవిస్తుంది. అహంభావంతో కూడుకొని మరి అహంభావంతో కూడుకున్నటువంటి ఆకాశ రూపమగు సత్తను శబ్ద తన్మాత్ర అని అంటారు. దీని నుండి ఏ క్రమంగా ఆకాశ తన్మాత్ర అనేది ఉదయిస్తుంది అని తెలియజేస్తూ భావినామార్థ రూపం తద్బీజం శబ్దౌఘా శాఖినః పదవాక్య ప్రమాణాఖ్యం వేద వృందం వికాసితం. ఈ శబ్దముతో నిండిపోయినటువంటి వృక్షానికి కారణభూతమైనదే ఈ శబ్ద తన్మాత్రము. ఈ వృక్షము నుండియే మరి పదవాక్య ప్రమాణాలతో కూడుకొని మనం మాట్లాడేటువంటి వాక్యాలు, పదాలు, ధ్వనులు సర్వము కూడా ఈ యొక్క రుజువులతో ప్రమాణాలతో కూడినటువంటి వేదాలు కూడా వికసించినవి. తస్మాదుదేశ్యత్యఖిల జగచ్శ్రీః పరమాత్మనః శబ్దౌఘ నిర్మితార్థౌఘ పరిణామ విసారిణః. అలాగే అర్థములతో కూడిన శబ్దాలుగా పరిణమించిన వేదస్వరూపము బ్రహ్మమే అయ్యున్నది. ఆ వేదస్వరూప బ్రహ్మము నుండి ఈ జగత్ లక్ష్మి అంటే విస్తారమైనటువంటి ఈ జగత్తు ఉదయిస్తూ ఉన్నది. చిదేవం పరివారాసా జీవశబ్దేన కథ్యతే భావి శబ్దార్థజాలేన బీజం రూపౌఘశాఖినః చతుర్దశ విధం భూత జాలమావలితాంతరం జగజ్జఠర గౌతౌఘం ప్రసరిష్యతి నైతతః. అయితే భావి జీవుడు అని చెప్పబడిన ఇక్కడ భావి సంసారం అంటే రాబోయేటువంటి జనన మరణ చక్రం. అలాగే ఏ దేహాలైతే ఉత్పన్నమవుతున్నాయో దానికి మరి దేహాన్ని ఆశ్రయించేదెవడు? ఎవడైతే తన తత్వాన్ని మరిచిపోయినటువంటి పరమ వస్తువైనటువంటి పరబ్రహ్మ ఉన్నాడో దేహాన్ని ఆశ్రయించినప్పుడు జీవిగానే ఉన్నాడు. అలాగే భావి జీవుడుగా చెప్పబడిన ప్రాణతత్వమే ఇంద్రియాలతో గ్రహించగలిగినటువంటి రూపాలకు కారణమవుతుంది. ఈ మహావాయువు నుండియే మనకి చతుర్దశ భువనాలు అంటే ఈ ఏడు లోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల లోకాలు, భూలోక భువర్లోక సువర్లోక జనర్లోక మహర్లోక తపోలోక సత్యలోకాలు అనేటువంటి ఈ చతుర్దశ భువనాలు, మరి జరాయుజాది చతుర్విధ ప్రాణి సమూహాలు కూడా జన్మిస్తూ ఉన్నవి. ఇక్కడ జరాయుజము మొదలైనటువంటివి అన్నప్పుడు ప్రాణి సమూహాలు ఒక్క రకంగా ఉత్పన్నం కాలేదు. ఏ విధంగా? చతుర్విధ అంటే నాలుగు రకాలుగా ఉత్పన్నములైనవి. ఏంటది అన్నప్పుడు అండజము, ఉద్భిజము, స్వేదజము, జరాయుజము. మరి అండజము అన్నప్పుడు గ్రుడ్డు ద్వారా పుట్టేటువంటివి ఏది? పక్షులు కానీ మరి ఇతరత్ర ఆ విధంగా. అంతేకాదు ఉద్భిజము అంటే భూమి నుండి మొలకెత్తేటువంటివి. మరి స్వేదజము అంటే చెమట ద్వారా ఉత్పన్నమయ్యేటువంటి నల్లులు మొదలైనటువంటి కీటకాదులు. జరాయుజము మావి వలన పుట్టేటువంటి ప్రతి ఒక్క శరీరము. అలాగే ఈ నాలుగు రకాలైనటువంటి అండజ, ఉద్భిజ, స్వేదజ, జరాయుజ అనేటువంటి ఈ చతుర్విధ నాలుగు రకాలైనటువంటి ప్రాణి సమూహాలు కూడా, ఈ ప్రాణి సమూహాలు ప్రాణికోటి జీవకోటి అనేటువంటిది ఎట్లా పుట్టినా కూడా ఈ నాలుగు రకాలలోనే పుడతాయి అని తెలియజేస్తూ, ఏ విధంగా అంటే అండజము అంటే చేపలు కానీ పక్షులు కానీ మరి కూర్మాలు కానీ క్రిమి కీటకాదులు కానీ ఇవి కొన్ని గ్రుడ్లు ద్వారానే ఉత్పన్నమవుతాయి. ఉద్భిజము అంటే చిన్న మొలక నుండి మర్రి చెట్టు వరకు కూడా అనేక రకాల లక్షల రకాల అయినటువంటి శాఖములు, వృక్షాలు అనేటువంటివి ఉన్నాయి, చెట్లు అనేటువంటివి, సస్యాలు అనేటువంటి ఇవన్నీ కూడా మరి భూమి నుండి మొలకెత్తేటువంటివి. స్వేదజము అంటే నల్లులు, చెమటతో పుట్టినటువంటి క్రిమి కీటకాదులు అనే సూక్ష్మమైనటువంటి కీటకాదులు ఇవన్నీ కూడా చెమటతో తయారయ్యేవి. జరాయుజ మావి వలన జంతువులు కానీ మానవులు కానీ మరి ఇతరత్ర ఎన్ని రకాలైనటువంటి జంతువులైనా ఎంతమంది ఎన్ని రకాలైనటువంటి మానవులైనా కూడా, ఇక్కడ మానవులలో ఇన్ని రకాలు ఉన్నారా అంటే మరి మానవ అన్నప్పుడు మరి మనుష్య జన్మ అనేటువంటిది మాత్రమే కాకుండా జంతుజాలాదులు కూడా ఈ యొక్క మావి అంటే ఒక ఆవరణ ద్వారా పుట్టేటువంటివి అని తెలియజేస్తూ, ఇవన్నీ కూడా ఇటువంటి ప్రాణికోట్లన్నీ కూడా ఈ విధంగానే ఉత్పన్నమైనవి. ఏమని భావిజీవుడుగా చెప్పబడినటువంటి ప్రాణతత్వము ద్వారా ఇది ఇంద్రియాలకు మాత్రమే గమనించగలిగినటువంటి రూపాదులకు కారణమవుతుంది అని చెబుతూ అసంప్రాప్తాభిధాచార చిజ్జవాత్ర స్ఫురద్వపుః సాచైవ స్పర్శ తన్మాత్రం భావనాద్భవతి క్షణాత్ పవనస్కంద విస్తారం బీజం స్పర్శౌఘశాఖినః సర్వభూత క్రియాస్పంద తస్మాత్ సంప్రసరిష్యతి. ఈ ప్రాణ తత్వాభిమాని యొక్క ఈ ప్రాణముతో కూడుకొని ఈ ప్రాణతత్వము యొక్క మరి అభిమానంతో కూడుకొని మనకి చిత్ స్ఫురణలు అనేటువంటి కలుగుతుంది. ఆ చిత్తు యొక్క స్ఫురణ వలన, జ్ఞానం వలన దేహం అనేది ఉత్పన్నమవుతుంది. ఆ దీనినే స్పర్శ తన్మాత్ర అని అంటారు. ఈ స్పర్శ తన్మాత్ర అనే వృక్షము నుండి 49 వాయుశాఖలు వెలువడుచున్నవి. అంతేకాకుండా సర్వభూతాల స్పందన కార్యం కూడా దీని ద్వారానే నిర్వహింపబడుచూ ఉన్నది అని తెలియజేస్తూ తత్రైవ చిద్విలాసేన ప్రకాశోనుభావద్భవేత్ తేజస్తన్మాత్రకం తత్తు భవిష్యభిదార్థకం తత్సూర్యాగ్ని విజృంభాది బీజమాలోక శాఖినః తస్మాద్రూప విభేదేన సంసారః ప్రసరిష్యతి. ఈ ప్రకాశకత్వమైన భావన వలన దీని నుండి ఏ తేజో తన్మాత్ర అంటే మరి చక్షువు అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. ఈ చక్షువు అనేటువంటిది అంతో అంటే ప్రకాశవంతమైన ఈ తేజోవృక్షము నుండియే మరి సూర్యుడు కానీ అగ్ని కానీ విద్యుత్తు కానీ మొదలైనటువంటి ప్రకాశ పదార్థాలు తేజో పదార్థాలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా పుడుతూ ఉన్నవి. ఈ దాని వలన రూప విభజన అనేటువంటిది జరుగుతుంది. రూప విభజన జరిగినప్పుడు ఏమవుతుంది? సంసారము అనేటువంటిది విస్తరిల్లుతుంది. భావయస్తను తామేవ రసస్కంద ఇవాంబసః స్వదనం తస్య సంగస్య రసతన్మాత్రముచ్యతే. భావివారి విలాసాత్మ తద్బీజం రసశాఖినః అన్యోన్య స్వదనే తస్మాత్ సంసారః ప్రసరిష్యతి. ఈ పరమ వస్తువే సంకల్పమాత్రము చేత ఈ జలముతో నిండిపోయినటువంటి శరీరాన్ని గ్రహిస్తుంది. దీని యొక్క ఆస్వాదననే రసతన్మాత్ర అని చెప్తారు. ఇదే సర్వ ద్రవ పదార్థాలన్నింటికీ కూడా కారణమై ఉంటుంది. ఈ రసవృక్షము ఇంద్రియాల చేత గ్రహించినది అయి మరి సంసారము విస్తృతికి తోడ్పడుతూ ఉంటుంది అని చెబుతూ భవిష్యద్రూప సంకల్ప నామాసౌ కల్పనాత్మక సంకల్పాత్మ గుణైర్గంధ తన్మాత్రత్వం ప్రపశ్యతి.
భావి భూగోళకత్వేన బీజమాకృతి శాకినః సర్వాధారాత్మనస్తస్థ సంసారః ప్రసరిష్యతి. కల్పనామయమైనటువంటి ఆత్మ అంటే పూర్తి ఆత్మ తన యొక్క కల్పనతోనే నిండి ఉంటుంది. తన కల్పనా ప్రభావం చేత గంధ తన్మాత్రాన్ని వీక్షిస్తుంది. ఎప్పుడైతే గంధ తన్మాత్రను వీక్షించిందో అప్పుడు మనుష్యులు మొదలైనటువంటి ఆకృతి కలిగినటువంటి వృక్షమును, అన్నింటికీ ఆధారమును, గంధ తన్మాత్రామయమును, సర్వానికి కూడా గంధ తన్మాత్రలతో వాసనతో నిండిపోయినటువంటి తన్మాత్రతో నిండి భవిష్యత్తు భూగోళ సంజ్ఞకమును అయినటువంటి పృథివి నుండి ఈ సంసారం విస్తారంగా వర్ధిల్లుతుంది అని చెబుతూ చితా విభావ్యమానాని తన్మాత్రాని పరస్పరం స్వయం పరిణతాన్యంతర బునీవ నిరంతరం. చిత్శక్తి యొక్క భావన వలన కలిగిన తన్మాత్రలే ఈ తన్మాత్రలు ఏవైతే ఉన్నవో, చిత్శక్తి జ్ఞానశక్తి రూపంతో కలిగినటువంటి ఈ తన్మాత్రలు ఏవైతే ఉన్నవో అవి ఒకదానితో ఒకటి కలుస్తాయి. కలిసి ఏ విధంగా బుడగలు పగిలిపోతే నీరుగా మారినట్లుగానే మరి ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి కలిసి ఇవన్నీ బ్రహ్మాండమే అవుతూ ఉన్నాయి. తదైతాని విమిశ్రాని వివిక్తాని పునర్యదా నశుద్ధాన్యుపలభ్యంతే సర్వనాశాంతమేవహి. ఇవి కొంతకాలం కూడి ఉంటాయి. ఆ కూడి ఉన్నవి మరి కొంతకాలానికి విడిపోతాయి. ఇలా మహాప్రళయమై ఇవన్నీ కూడా నశించనంత వరకు కూడా వీటిని విశుద్ధ చిత్శక్తి సంపన్నములే అని మనం వీటిని గురించి ఏమాత్రమూ తెలియజాలం. సంవిత్తి మాత్ర రూపాణి స్థితాని గగనోదరే భవంతి పటజాలాని యదా బీజ కణాంతరే. చిన్న మర్రి గింజల యందు చాలా పెద్ద చెట్టు మర్రి చెట్టు ఇమిడి ఉన్నట్లుగానే మరి మర్రి గింజల యందు చిన్ని చిన్నివి అంటే ఆవాల కంటే కూడా ఇంకా సూక్ష్మంగా ఉండేటువంటి చిన్ని చిన్ని గింజల యందు పెద్ద పెద్ద చెట్లు ఇమిడి ఉన్నట్లుగానే ఈ తన్మాత్రలన్నీ కూడా ఆకాశముననే వెలయుచున్నవి. ఆకాశము అంటే ఏమీ లేనిది. ఈ తన్మాత్రలు ఏమీ లేనట్లుగానే అక్కడ అలరారుచూ ఉన్నవి. మళ్ళీ కూడా వీటి నుండి ఆకాశాదులు ప్రకాశించుచున్నవి. ఈ యొక్క శబ్దస్పర్శ రూపరస తన్మాత్రలు ఏవైతే ఉన్నవో శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి ఈ పంచతన్మాత్రలు ఏవైతే ఉన్నవో వీటి నుండే ఆకాశము మరి వాయువు, అగ్ని, జల, పృథ్వులు అనేటువంటివి అలరారుచు పుట్టుచు అలరారుచు ఉన్నవి అని తెలియజేస్తూ ఏ పరబ్రహ్మ వస్తువైతే ఉన్నదో అదే పరమ వస్తువు. ఆ పరమ వస్తువే అనాది కాలము నుండి కూడా అనుసరించి అరుదెంచి వచ్చినటువంటి ఏ జ్ఞాన సంవేదనాలైతే ఉన్నాయో దాని యందు వాడు అజ్ఞానఘనుడై ఆత్మభావాన్ని విస్మరిస్తాడు. తర్వాత ఏ పరమపదతత్వమైతే ఉన్నదో దాన్ని వదిలివేస్తాడు. మళ్ళీ కూడా సంసార ఉపాధితో కూడినటువంటి జీవభావాన్ని పొందుతాడు. జీవభావాన్ని పొందినప్పటికీ కూడా దాని యందు బ్రహ్మభావం అనేటువంటిది తొలగిపోదు. ఎలాగంటే బ్రహ్మసత్తయే విశేష భావనం వలన జీవుని అట్లు మారింది కానీ దానిలో ఎటువంటి వికారము మార్పు అనేటువంటిది అది అందలేదు. ఈ జీవసత్త ప్రకాశించిన తరువాత శూన్య స్వరూపమైనటువంటి ఆకాశ సత్తా అనేటువంటిది ఆవిర్భవిస్తుంది. ఇది ఏ శబ్దగుణానికి ఆకాశము అనేటువంటి భవిష్యత్తు యొక్క వ్యవహారానికి కూడా ఇదే ఆస్పదము కారణమవుతూ ఉన్నది. ఆ తర్వాత కాలసత్తా, కాలము యొక్క సత్తు ఏ విధంగా ఉంటుంది, దానితో కూడా జీవుని యొక్క అహంకారము మొదలైన అభిమానాలు అన్నీ కూడా జన్మిస్తూ ఉన్నాయి. ఇవి ఏ భావి సృష్టికి, కాబోయేటువంటి సృష్టికి, జగత్తు యొక్క స్థితికి కూడా మూలాలు అవుతూ ఉన్నాయి. ఆకాశము, అహంకారము, కాలరూపమైన ఈ సృష్టి హిరణ్య గర్భుని సత్త వలన నిలిచి ఉండడం లేదు. పరమాత్మ యొక్క సత్త అయితే ఉన్నదో దాని వలనే నిలిచి ఉన్నది. పరమాత్మ నుండియే ఆత్మ సంవేద్యమైనటువంటి ఈ అశుద్ధ్రూప జగత్తు ఉత్పన్నమై కూడా మరి అదే సత్తు రూపంలో ప్రకాశిస్తూ ఉన్నది. అసత్యమై ఉండి కూడా జగత్తు సద్రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే సత్యమై మరి అహంకారము మొదలైనటువంటి తత్వాలతో కూడుకున్న సంవిత్తే సంకల్పము అనే వృక్షానికి విత్తనం. దీని అంశ వలననే స్పందనం అనేటువంటిది, స్పందించే ధర్మం కలిగినటువంటి వాయువు పుడుతూ ఉంది. ఈ అహంభావంతో కూడినటువంటి ఆకాశ రూపముకు సత్తను శబ్ద తన్మాత్ర అంటారు. దీని నుండి క్రమంగా ఆకాశ తన్మాత్ర అనేటువంటిది ఉదయించింది. శబ్దమయమైనటువంటి వృక్షానికి కారణభూతమైనది ఈ శబ్ద తన్మాత్రమే. ఈ వృక్షము నుండియే మరి పదాలు, వాక్యాలు, ప్రమాణాలతో కూడినటువంటి వేదాలు అనేటువంటివి విరాజిల్లినవి. అర్థాలతో కూడినటువంటి శబ్దాలుగా మార్పు చెందిన వేదస్వరూప బ్రహ్మము నుండియే ఈ జగల్లక్ష్మి అనేటువంటిది ఉదయించింది. భావి జీవుడని చెప్పబడిన ఆ ప్రాణతత్వమే ఇంద్రియమయ గ్రాహ్యాలైనటువంటి రూపాదులకు కూడా కారణమవుతుంది. ఈ మహావాయువు నుండి ఏ చతుర్దశ భువనాలు అంటే అండజ మరి 14 భువనాలలో కూడా ఈ ప్రాణికోటి అంతా కూడా అండజ, ఉద్భిజ, స్వేదజ, జరాయుజ అనేటువంటి 4 రకాలైనటువంటి ప్రాణ సమూహాలు ఉత్పన్నమైనవి. ఈ ప్రాణతత్వాభిమాని యొక్క చిత్తు అంటే ఆ జ్ఞానం యొక్క స్ఫురణ వలన దేహము అనేటువంటిది పుడుతుంది. దీనినే స్పర్శ తన్మాత్ర అన్నారు. ఈ స్పర్శ తన్మాత్ర అనే వృక్షము నుండియే 49 వాయుశాఖలు వెలువడినవి. అంతేకాదు, సర్వభూతాల యొక్క స్పందన కార్యం కూడా నిర్వహింపబడుతూ ఉన్నది. ఈ ప్రకాశాత్మకత్వ భావం వలన దీని నుండే తేజో తన్మాత్ర అనేది పుట్టింది. ఈ తేజో వృక్షము నుండియే సూర్యుడు, అగ్ని, విద్యుత్తు మరి మొదలైనటువంటి ఏ తేజో పదార్థాలు, ప్రకాశ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉత్పన్నమైనవి. అప్పుడు ఉత్పన్నమైన తర్వాత రూప విభజన అనేది జరిగింది. ఆ జరిగిన తర్వాత అప్పుడు సంసారం అనేటువంటిది విస్తారంగా అభివృద్ధి చెందింది. ఈ పరమ వస్తువే సంకల్ప మాత్రము చేత జలమయ శరీరాన్ని గ్రహించింది. దీని యొక్క ఆస్వాదన వలననే రసతన్మాత్ర అంటారు. ఇది ద్రవ పదార్థాలన్నింటికీ కూడా కారణం. ఈ రసవృక్షము అనేది ఇంద్రియాలకి గ్రహించదగినదే, సంసార విస్తృతికి తోడ్పడుతూ ఉన్నది. అంతేకాదు, కల్పనామయమైనటువంటి ఆత్మయే తన యొక్క కల్పనా ప్రభావం చేత గంధ తన్మాత్రను, వాసనా తన్మాత్ర ఏదైతే ఉన్నదో దానిని చూసింది. మనుష్యుడు మొదలైన ఆకృతి మరి వృక్షము అన్నింటికీ ఆధారము గంధ తన్మాత్ర. అంటే ఏ వాసనామయమైనటువంటిది. వాసన అన్నప్పుడు ముక్కుతో చూసేటువంటి వాసననే కాదు, చేయబడినటువంటి కర్మ యొక్క సంస్కారాది ఫలితాలు, సంస్కారము, వాసన. అందుకే మనకి గత వాసనలు అంటే గత స్ఫురణలు అని చెప్పడం. ఆ గంధ తన్మాత్రామయము అంటే ఆ సంస్కారముతో నిండినటువంటిది ఏదైతే ఉన్నదో దాని తత్సంబంధమైనటువంటి శరీరాలు ధరించి భవిష్యత్తులో భూగోళ సంజ్ఞకమైనటువంటి పృథివి నుండి సంసారం అనేటువంటిది విస్తరిల్లింది. అంటే ఈ సంస్కారాలను బట్టే శరీరాలు ధరించినటువంటి ఈ శరీరాలను ఆశ్రయించినటువంటి జీవులు పరమ వస్తువు పరమ వస్తువే అయ్యున్న దానిని మరుపు చెంది దేహభ్రాంతి కాంచి దేహమే నేను అనేటువంటి భావనతో నిండి ఉంటూ ఉన్నారు. అందుకే సంసారము అనేటువంటిది విస్తరిల్లింది. అంతేగాక చిత్శక్తి యొక్క భావన వలన కలిగినటువంటి తన్మాత్రలే ఏ పంచ తన్మాత్రలైతే ఉన్నాయో శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి వీటితో ఒకటొకటి కలిసి బ్రహ్మాండంగా మారింది. ఎలా మారింది అంటే నీటిలో బుడగలు గనక బుడగ చిదమబడితే నీరుగా మారినట్లుగానే ఇవన్నీ కూడా ఎక్కడ నుండి పుట్టినవో బ్రహ్మాండం నుండి అవి ఒకదానితో ఒకటి కలిసి మళ్ళీ బ్రహ్మాండమే అయినవి. బ్రహ్మమునందు పుట్టి బ్రహ్మాండమైనవి. అలాగే ఇవి కొంతకాలం కూడి ఉంటాయి, మరి కొంతకాలానికి విడిపోతాయి. అలాగే మహాప్రళయమై ఇవన్నీ కూడా నశించనంత వరకు ఏ శబ్దస్పర్శ రూపరస తన్మాత్రలతో కూడినటువంటి మరి ఈ వస్తుజాలమైతే ఉన్నదో ఆ సంస్కారాలు అనేటువంటివి నశించినంత వరకు కూడా వీటిని విశుద్ధ చిత్శక్తి సంపన్నములు అని ఎవ్వరము తెలియజాలము. అది తెలియాలి అంటే పరబ్రహ్మ సత్తాను గురించి తెలిసినటువంటి తత్వ విచారణ ద్వారా మాత్రమే తెలియగలుగుతాం అని చెబుతూ, ఏ విధంగా అంటే చిన్న చిన్న మర్రి గింజల యందు చాలా పెద్ద పెద్ద చెట్లు ఇమిడి ఉన్నట్లుగానే ఈ తన్మాత్రలన్నీ కూడా ఏవి అంటే ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు అనబడేటువంటి తన్మాత్రలన్నీ కూడా ఆకాశముననే ఉంటాయి. అంటే ఏమీ లేని దాని యందే అవి ప్రకాశిస్తాయి. ఎందుకు? అవి కూడా వాసనలే కాబట్టి అక్కడే అలరారుతాయి. మళ్ళీ కూడా వీటి నుండియే ఆకాశాదులు ప్రకాశిస్తూ ఉన్నవి. ఆ వాసనల ద్వారానే మళ్ళీ ఈ ప్రపంచము ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులు అనేటువంటివి ఈ పంచతన్మాత్రల ద్వారా శబ్దస్పర్శ రూపరసగంధాదుల ద్వారానే మళ్ళీ ఉత్పన్నమవుతూ ఉన్నవి. ఉత్పన్నమై మళ్ళీ ప్రపంచం అనేటువంటిది విస్తరిల్లుతున్నది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.